గైస్, మీరు కూడా ఎంజాయ్ చేయరు ఇట్లాంటి బావిలలో. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తుండే. ఇక్కడ బావి కనిపిస్తుంది కదా, ఈ బావిలో మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఒక బాడీని తీసిరు అనమాట. అది ఎవరో నాకు కూడా అంతే ఐడియా లేదు, మా డాడీ చెప్పిండు. ఇంకో గాయస్, మా బావి ఇదే, చూసినారా? ఇంత ఇంత బాగుంది కదా. చూడండి ఇగో, చాలా రోజుల నుంచి ఉన్నది మ్యాంగో ట్రీ వచ్చేసి. నేను పుట్టక ముందు నుంచి ఉన్నది గైస్ ఈ మ్యాంగో ట్రీ వచ్చేసి. చూడండి ఇగో, అప్పుడే మంచి లీవ్స్ వచ్చినాయి. ఇంకో గైస్, ఇగో ఈ హౌస్లో వచ్చేసి ఇప్పుడు గంగతెప్ప మీకు ఐడియా ఉంది కదా, ఎల్లమ్మ తల్లి పూజ చేసినప్పుడు మనము గంగతెప్పకు వస్తాం కదా, మక్కినాక ఈ కాయలు తింటుండే గైస్ మేము అప్పుడు. చూస్తుండే మెల్లగా ఈ రాళ్ళు అప్పటికి ఏం లేవు, ఇదంతా బావి ఉంటుండే. ఇక కూర్చొని చూస్తుండే నేను అప్పట్లో. ఇక చూస్తుంటే చూస్తుంటే అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చేసి మెల్లగా వెనకాలకైనా వచ్చేసి నన్ను ఇడికని పట్టుకొని ఆ బావిలో నూకేసిర్రు. ఇంకొక ఇలా స్నేక్స్ ఉంటే మళ్ళీ చెప్పడం మర్చిపోయినా గైస్. మీరందరు నాకు తెలిసి మీరందరూ స్విమ్మింగ్ పూల్స్కి వెళ్తారు కదా ఈత కొట్టడానికి. బట్ మా స్విమ్మింగ్ పూల్ వచ్చేసి విలేజ్లో అయితే మా స్విమ్మింగ్ పూల్ వచ్చేసి ఈ బావి మొత్తము. ఇక్కడ కనిపిస్తున్నాయి చీమలు, ఇగో. ఇక్కడ నుంచి కళ్ళు వస్తుంది, ఇక్కడ కుండ పెడతారు అనమాట. ఈ యొక్క రెండు స్తంభాలంతా లోతుంటుండే, నీకు చూపెడతాను ఇప్పుడు స్తంభం. అక్కడ మీకు స్తంభం కనిపిస్తుంది చాలా పెద్దది. అట్లాంటి రెండు స్తంభాలు ఉంటుండే గైస్. ఆ స్తంభంలో నుంచి దీంట్లోకి దుంకుతుండే అప్పుడు ఇలా. ఇంకా చూడండి ఇగో, అప్పటి బావిలు ఇవి. నీకు ఇంకోటి చూపెడతా, ఇది ఒక్కసారి చూడండి పాతకాలం ఇల్లు ఎట్లుంది కదా. గాయస్ చూసినారా ఇల్లు ఎట్లుందో పాతకాలంది కదా. ఇక ఇదిగోండి అప్పట్లో కిటికీలు చూడండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా ఈ ఇల్లు చూడు ఎట్లుందో. చూసినారా గాయస్, మనమైతే ఒక పాత ఇంటి కాడికి వచ్చినాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది ఈ ఇల్లు అయితే. తాతలు ముత్తాతలు కట్టుకురు అప్పట్లో. ఎన్నో ఎట్లుంది ఆ తొండ లోపల పెద్దగా ఉంది అది. నేను చూసిన తొండలని చిన్న చిన్నగా ఉంటుండే, కానీ అది ఇంత పెద్దగా ఉంది. అది వచ్చేసి ఇంత పెద్దగా ఉంది తొండనైతే.